సిఫార్సు బదిలీ పేరుతో యాభై కోట్లు అక్రమాలు చేసి లాగేసుకున్నారు కావాలని. అంటే ఇవన్నీ చేయటం వల్ల ఉపాధ్యాయులు వాళ్ళకి నెగిటివ్గా ఉంటున్నారనే ఉద్దేశంతో ఎన్నికల విధుల నుంచి కావాలని తప్పించాలని కూడా ప్రయత్నం చేయటం జరిగింది. అంతేకాకుండా నోటు పుస్తకాలు తనిఖీ చేయట్లేదని టీచర్లపై ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఈ యాప్లని ఆ యాప్లని అవి భర్తీ చేయాలి, మీరు ఇవి రాయాలి, ఆన్లైన్లో ఇవన్నీ భర్తీ చేయాలని ఏవేవో ఇష్యూస్ అన్ని భర్తీ చేయాలని చెప్పి పదమూడు యాప్లు తీసుకొచ్చి ఉపాధ్యాయులకి నిద్ర లేకుండా చేసిన హీన చరిత్ర ఈ వైసీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయటం చేతగాక టీచర్లని మీరు వండి మీరు వండండి అని చెప్పారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు. మీరా ఈరోజు ఉపాధ్యాయుల గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఆ నాడు నేడు పేరుతో ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పి మీరు ఆ ఫోటోలు తీయండి, ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, అవి చేయండి ఈ చేయండి అని చెప్పి ఆ బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళని వాళ్ళకి ఉపాధ్యాయులకి విద్యార్థులకి గ్యాప్ క్రియేట్ చేసేసారు వీళ్ళు. దానివల్ల మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి మూడో స్థానంలో విద్యా వ్యవస్థ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పంతొమ్మిదో స్థానానికి తీసుకొచ్చిన హీన చరిత్ర అయింది. ఈరోజు వీళ్ళు ఉపాధ్యాయుల గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఏం చెప్పాలి? ఇవన్నీ కాదండి, ఏనాడైనా ఉపాధ్యాయులకి ఒక్క నెలైనా మీ హయాంలో సక్రమంగా జీతాలు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సిపి హయాంలో మేమేదో ఉపాధ్యాయులు బోర్తు భర్తీ చేశామని చెప్పి సోషల్ మీడియాలో ఇలా రాసుకుంటా ఉన్నారు. ఇది ఎంత ఫేక్ అంటే చెప్పటానికి మాటలు కూడా లేవు. సిగ్గు వదిలేసి, సిగ్గు అనే పదాన్ని సిగ్గు అనేది వదిలేసి ఈరోజు తప్పుడు ప్రచారం వైసీపీ పార్టీ చేస్తూ ఉంది. దీని వివరాలు ఇప్పుడు నేను చెప్తాను. వీళ్ళు ఏం చెప్పారు? రెండు వేల తొంభై ఎనిమిదిలో నాలుగు వేల యాభై తొమ్మిది పోస్టులు భర్తీ చేశారంట వీళ్ళు. రెండు వేల తొంభై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉంది మీరా నారా చంద్రబాబు నాయుడు గారా? అవి భర్తీ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మీ ఖాతాలోకి అసలు ఎట్లా వేసుకుంటారు? అందులో కొంతమంది ఏదో కోర్టుకు వెళ్ళారు, ఆ కోర్టు ప్రాబ్లం తర్వాత సాల్వ్ అయ్యింది. అది మీ ఖాతాలోకి ఎట్లా వేసుకుంటారు? అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో ఇందులో అసలు అసలు రెండు వేల ఎనిమిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్కడయ్యాడు? మీరు ఏమైనా రెండు వేల ఎనిమిదిలో ముఖ్యమంత్రి అయ్యారా? దాని గురించి ముందు మీరు సమాధానం చెప్పండి. అప్పుడు కూడా ఏదో కోర్టు కేసు ఉంటే ఆ కోర్టుకు సంబంధించిన కేసు ఇతని హయాంలో సాల్వ్ అయ్యింది.
అది కూడా మొత్తం భర్తీ చేయలేకపోయారు వీళ్ళు. తర్వాత రెండు వేల పద్దెనిమిది డిఎస్సి, రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఇవి నారా చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేసి వీళ్ళకి నోటిఫికేషన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి వీళ్ళకి పరీక్ష పెట్టి వీళ్ళ ఉద్యోగాలు భర్తీ చేసి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోవటం జరిగింది. ఇది అసలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అతని ఖాతాలోకి వేసుకుంటారో మరి మాకైతే అర్థం కావట్లా.